నమస్తే అండి, welcome back to Mahi's world. ఇదిగోండి కలబంద మొక్క. మనం కలబందని అలోవెరా అంటాం కదా. ఈ అలోవెరా జెల్ని చర్మ సౌందర్యానికి, కేశ సౌందర్యానికి, అలాగే ఆరోగ్యానికి కూడా ఉపయోగిస్తూ ఉంటామండి. దానికి చూసారా ఇలా పువ్వు వస్తుందండి. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అన్ని కలబంద మొక్కలకు కూడా రాదండి, ఇది కొన్ని మొక్కలకే వస్తూ ఉంటుంది. పువ్వు రెడ్ కలర్, ఆరెంజ్ కలర్, అట్లాగే లైట్ ఎలోయిష్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మన దగ్గర వచ్చింది ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఆరెంజ్ కలరు, రెడ్ కలర్ అయితే శుభానికి సంకేతంగా చెప్తూ ఉంటారండి. దీన్ని కూడా మెడిసినల్గా కూడా వాడుతూ ఉంటారు. ఇక్కడ ఈ కుండీలో కూడా రెండు పువ్వులు వచ్చినాయండి. ఈ కంకుల్లా వస్తాయి. ఇవి కొంచెం చూడటానికి మన అరటి పువ్వులు ఉంటాయి కదండి, అలా ఉన్నాయి. ఇవి ముందు ఇచ్చుకున్నామండి, పైన ఇంకా మొగ్గలుగానే ఉన్నాయి. వీటితో కూర కూడా చేస్తారంటండి. ఇంకొక పువ్వు ఇప్పుడే మొదలైందండి. ఇది చూడండి, ఇది లిల్లీ పువ్వు కంకులు కూడా ఇట్లాగే ఉంటాయి కదా. ఈ అలోవెరా మొక్కని దిష్టికి కూడా గుమ్మానికి కడుతూ ఉంటారండి. పైకి వచ్చాం కదా అని చెప్పేసి పూజకి పువ్వులు కూడా కోసుకెళ్తున్నామండి. సరే, బయట శంకు పువ్వులు కూడా బాగా వచ్చినాయి. ఇది కార్తీకంలో శివుడికి పెట్టడం చాలా మంచిదండి. ఇవి గోరింటాకు మొక్క కూడా బాగా గుబురుగా వచ్చిందండి. ఇంకా పైన ఇలా చిల్లలుగా ఉన్నదాన్ని కట్ చేసేస్తే గుబురుగా వస్తుంది ఇంకా అనేసి నేను కట్ చేసేస్తున్నానండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, కింద వచ్చిన ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.